శ్రీకృష్ణ అండి. ఈరోజు భగవద్గీతలోని ద్వితీయ అధ్యాయంలోని యాభై మూడు, యాభై నాలుగు, యాభై ఐదు శ్లోకాల భావములు తెలుసుకుందాము. మొట్టమొదటగా యాభై మూడవ శ్లోకము. శృతి విప్రతిపన్నాథే యదాస్త్యాస్యతి నిశ్చలా సమధావచలా బుద్ధిస్తథా యోగమవాప్స్యసి. దీని భావము, ఎప్పుడు నీ బుద్ధి వేదములందలి మృదుమధురమైన వాక్కులచే కలతనొందక ఆత్మానుభూతి అనడి సమాధి యందు స్థితమగును, అప్పుడు నీవు దివ్య చైతన్యమును పొందగలవు అని శ్రీకృష్ణుడు అర్జునుడితోనే అంటున్నాడు. అర్జునుడు ఆ, అర్జున ఉవాచ యాభై నాలుగవ శ్లోకము. స్థితప్రజ్ఞస్య ఖా భాషా సమాధిస్థస్య కేశవ స్థితధీం కిం ప్రభాషేతాం కిమాసీత వ్రజేత కిం. అర్జునుడు పలుకుతున్నాడు, ఓ కృష్ణ, సమాధిమగ్నమైన చైతన్యము గల వాని లక్ష్యములెట్టివి? అతడు ఎట్లు భాషించును? అతని భాష ఎట్టిది? అతడు ఎట్లు కూర్చుండును? మరియు ఎట్లు నడుచును అని భావము. యాభై ఐదవ శ్లోకము. శ్రీ భగవానువాచ ప్రజహాతి యథా కామాన్ సర్వాన్ పార్థ మనోగతాన్ ఆత్మన్యేవాత్మనా తుష్టః స్థితప్రజ్ఞస్తదోష్యతే. దీని భావము, దేవాది దేవుడు పలికెను, ఓ పార్థ, మనోకల్మితములైన ఇంద్రియ తృప్తిని కలిగించు సర్వవిధములైన కోరికలను మానవుడు ఎప్పుడు త్యజించును? మరి ఈ విధముగా శుద్ధపడిన మనసు ఎప్పుడు ఆత్మయందు తృప్తి నొందును? అప్పుడతడు స్థితప్రజ్ఞుడని చెప్పబడును. దీని భావము. జై శ్రీకృష్ణ అండి. మిగతా శ్లోకములు మరో వీడియోలో తెలుసుకుందాం.